మదాసి కురువ మదారి కురువ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సుంకన్న గారిని ఒక్క రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మైక్ అక్కడే ఉంది సార్, పైన ఉంది మైక్. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి, అలాగే పంచలింగాల నాగరాజు ఎంపీ గారికి, అలాగే వేదిక పైన ఆసీనులైనటువంటి బత్తిన వెంకటరమణ గారికి, డైరెక్టర్ల గారికి, అలాగే సభ ముందున్నటువంటి కులంలో ఉన్నటువంటి పెద్దలకు, చిన్నలకు, అక్కలకి, చెల్లెమ్మలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా పెద్దలకి మా చిన్న విన్నపము, మా కులం తరపున మదాసి కురువ మదారి కురువ సర్టిఫికెట్ల గురించి రెండు వేల పద్దెనిమిదిలోనే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మన కోసం సచివాలయానికి వచ్చి నా పార్లమెంట్ నా నియోజకవర్గం పరిధిలో మదాసి కురువలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు చాలా స- సతమతం అవుతున్నారు, వాళ్ళ సమస్య ఎక్కడ ఉంది అని చెప్పేసి రా- రాష్ట్ర సచివాలయంలో కూర్చొని సెక్షన్ ఆఫీసర్ తో మాట్లాడడం జరిగింది. సెక్షన్ ఆఫీసర్ ఒకటే మాట చెప్పారు, అయ్యా ఇది సమస్య రాష్ట్రంలో లేదు, కేంద్రంలో లేదు, మేము జిల్లా కలెక్టర్ గారికి సర్టిఫికెట్లు ఇష్యూ చేయమని చెప్పి సర్టిఫికెట్లు పంపించామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత కర్నూలు కలెక్టర్ గారితో కూడా జయనాథ్ రెడ్డి గారు మాట్లాడతామని చెప్పడం జరిగింది. ఆ లోపల ఎలక్షన్లు బిజీ అయిపోవడం వల్ల ఆ కార్యక్రమం వాయిదా పడిపోయింది. ఇప్పటికైనా కానీ బస్తిపాటి నాగరాజు గారికి, స్థానిక ఎమ్మెల్యే బివి జయనాథ్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము విన్నవించేది ఏమంటే, గతంలో మీరు ఎప్పుడైతే అనుకున్నారో అప్పటి నుంచి ఆ స- ఆ కార్యక్రమం ఎక్కడ నిలబడి అక్కడే నిలబడిపోయింది. తమరు ఇప్పటికైనా కానీ చొరవ తీసుకొని ఇద్దరు కలిసి మనకి eight five seven eight double four అని చెప్పేసి the district collector Kurnool issue caste certificate Madasi Kuruva Madari Kuruva community members of A P అని చెప్పేసి రాష్ట్రం నుంచి సర్క్యులర్ వచ్చింది సార్. రాష్ట్రంలో పెండింగ్ లేదు. అలాగే కర్నూలు కలెక్టర్ కూడా ముగ్గురు ఆర్డీఓలకి సర్క్యులర్ ఇష్యూ చేశారు. ముగ్గురు ఆర్డీఓలు కూడా వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ఎంఆర్ఓలకి కూడా సర్క్యులర్ ఇష్యూ చేశారు సార్. ఇప్పుడు ఉన్నటువంటి రంజిత్ బాషా గారు కూడా ఇప్పుడు ఉన్నటువంటి రంజిత్ బాషా గారు కూడా నిన్న ఇరవై రెండో తారీఖు all tahsildar in the district అని చెప్పి సర్క్యులర్ ఇష్యూ చేశారు. పేపర్లు పుడుతున్నాయి కానీ మా క్యాస్ట్ సర్టిఫికెట్లు పుట్టడం లేదు. ఇప్పటికైనా కానీ మా అందరి తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరు కలిసి మా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇప్పించేసి మా అందరినీ మీరు చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.
జై మదాసి కురువ, జై మదాసి కురువ.
మద్దిరెడ్డి గారు.
ఇంకా మన.